Devara movie వచ్చి నెలలు గడుస్తున్నా ఎన్టీఆర్ క్రియేట్ చేసిన రికార్డులు ఇంకా చాలా మంది హీరోలని భయపెడుతూనే ఉన్నాయి. నూట డెబ్బై రెండు కోట్ల దేవర ఓపెనింగ్స్ తో ఇప్పుడు కంగువాని పోలుస్తున్నారు. సూర్య హీరోగా వచ్చిన పాన్ ఇండియా మూవీ కంగువా థియేటర్ల సంఖ్య నుంచి ఓవర్సీస్ మార్కెట్ వరకు చాలా విషయాల్లో దేవర స్ట్రాటజీనే ఫాలో అయ్యిందన్నారు. దేవరతో చాలా వరకు ఈ మూవీ పోల్చుకుందన్నారు. అది పెద్ద తప్పు కాదు. కానీ దేవరని తమిళనాడులో లైట్ తీసుకోవడం, కంటెంట్ బాగుందో లేదో చూసుకోకుండా కేవలం పొరుగు హీరోలనే ఉద్దేశంతో తెలుగు హీరోలను సైడ్ చేయడం లాంటివి అక్కడి మార్కెట్లో కనిపించాయనే కామెంట్ ఉంది. కౌంటర్గా తమిళ్ మూవీలకు కూడా ఇక్కడ రెస్పాన్స్ షాక్ ఇస్తోందని కొన్నిసార్లు ప్రూవ్ అయింది. కట్ చేస్తే కంగువా ఓపెనింగ్స్ వచ్చాయి. ఆ లెక్కలు దేవర వసూళ్లతో పోలిస్తే సగం కాదు, కనీసం వన్ బై థర్డ్ కూడా లేవు. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో మీమ్స్ కి కారణమైంది.
కంగువ రిలీజ్ అయిన వెంటనే ఫ్లాప్ టాక్ని సొంతం చేసుకుంది. కథ, కథనం కొత్తగా లేకపోవడం వల్లే అంటూ కామెంట్స్ కూడా పెరిగాయి. కానీ talented hero Suriya pan India మోజులో డైరెక్టర్ చేతిలో మోసపోయాడు అంటున్నారు. అయితే కంగువ ఓపెనింగ్స్ మాత్రం యాభై ఎనిమిది కోట్లు దాటాయి. అంటే ఈ నెంబర్ రాగానే కోలీవుడ్లో సూర్య ఫ్యాన్స్ పండగ చేసుకుంటుంటే ఇక్కడ మాత్రం కామెంట్ల అటాక్ షురూ అయింది. కారణం, దేవర ఓపెనింగ్స్తో పోలిస్తే కంగువాకి సగం కాదు కదా, కనీసం మూడింట్లో ఒక వంతు వసూళ్లు కూడా రాలేదు. బేసిక్గా సూర్య మీద తెలుగు జనాల్లో కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కానీ ఎలాంటి వ్యతిరేకత లేదు. తమిళ హీరోల మీద కోపం అస్సలే లేదు. కానీ అరవ ఆడియన్స్ తెలుగు సినిమాలను పట్టించుకోరు. బాహుబలి, ట్రిపుల్ ఆర్, దేవర ఇలా ఏ పాన్ ఇండియా హిట్ మూవీని చూసినా అన్ని మార్కెట్లలో వసూళ్లు బాగుంటాయి. కానీ తమిళనాటే తెలుగు మూవీ అంటే లైట్ తీసుకునే తత్వం కనిపిస్తుంది. పాన్ ఇండియా అడ్డుగోడలను కూల్చింది, ట్రెండ్ సెట్ చేసింది తెలుగు హీరోలు, తెలుగు దర్శక నిర్మాతలు. అది ఓపెన్గా అరవ హీరోలు ఒప్పుకున్నా ఎందుకో తెలుగు పాన్ ఇండియా హిట్లకు అన్ని మార్కెట్లలో వచ్చినట్టు అరవడ్డాలో వసూళ్ల గోలుండదు. దీనికి సమాధానమే కంగువ రిజల్టా? బేసిక్గా కథ, కథనం మొత్తంగా కంటెంట్ బాగుంటే ఎవరైనా చూస్తారు. చూడొద్దనో చూడాలనో పని కట్టుకుని ఏ మూవీని ఎవరూ ఎంకరేజ్ చేసే ఛాన్స్ ఉండదు. ఫ్యాన్స్ తప్ప ఏ సినిమానైనా మిగతా జనం థియేటర్స్కి వెళ్ళి చూడాలంటే మూవీలో మ్యాటర్ ఉండాలి. అదే లేదు కాబట్టే కంగువాకి కలెక్షన్స్ డౌన్ అయిపోయాయి. ఓపెనింగ్స్ దేవరతో పోలిస్తే వన్ బై థర్డ్ కూడా లేవు. దేవర మొదటి రోజు నూట డెబ్బై రెండు కోట్లు రాబడితే కంగువాకి యాభై ఎనిమిది కోట్లే వచ్చాయి. సగం కాదు కదా, వన్ బై థర్డ్ లెవెల్కే పరిమితమైంది కంగువా. ఏదేమైనా దేవర విడుదలకు ముందు కూడా కామెంట్స్, ట్రోలింగ్స్ జరిగినా కోలీవుడ్ జనం దేవరని లైట్ తీసుకున్నా ఈ మూవీ ఓపెనింగ్స్ రికార్డులు ఆగలేదు. వసూళ్ల వరదకి ఢోకా లేదు. సో ఎవరు ఎంకరేజ్ చేసినా చేయకున్నా మూవీలో మ్యాటర్ ఉంటూ వసూళ్ల వరదకి బ్రేకులుండవు. అదే మరోసారి ప్రూవ్ అయింది. కంగువా వసూళ్లతో దేవర స్టామినా ఏంటో పోలికలతో సహా అరవ జనాలకు అర్థమవుతోంది.